బాయ్ చెప్తున్నావా అన్నకి? రేవంత్ అన్నకు బాయ్ చెప్తున్నావా? బాయ్ చెప్పురా రోహిత్. బాయ్ చెప్తున్నావా? Bye bye.
Cycle మీద పోతున్నావా?
మంచిగా కూర్చొని అవో ఫ్రెండ్స్ వచ్చారు. మేమైతే పైకి వచ్చినాం, ఎండగా ఉందని మంచిగా. కింద చలి పెడుతుంది, కింద ఎండ పోయింది ఇంట్లో. ఇక పైకి అయితే వచ్చేసినాం. పైన కాసేపు కూర్చొని ఇగో వెనక శారీస్ అన్నీ పనమ్మాయి పిండింది ఈరోజు. ఈ శారీస్ అన్నీ మంచిగా ఫోల్డ్ చేసుకొని ఇంకా వెళ్దాం అన్నమాట. మంచిగా అనిపిస్తుంది ఎండకు వస్తే, చాలా హాయిగా ఉంది, చల్లగా ఉంది, అసలు ఫుల్ చల్లగా ఉంది. కాసేపు కూర్చొని మళ్ళీ పేరెంట్స్ మీటింగ్ ఉంది ఈరోజు రోహిత్ స్కూల్లో. పేరెంట్స్ మీటింగ్కి అయితే వెళ్ళాలన్నమాట. రోహిత్ కూడా వస్తున్నాడు, చేప తెస్తుండు, కాసేపు ఇట్లా కూర్చుందామని. ఇక రోహిత్ కూడా వచ్చేసిండు. రేవంత్ అయితే హ్యాపీ.
ఇక్కడే అన్న.
చాలా పెద్దగా వేస్తావా? పెద్దగా అది కూడా వేసి ఎండకు కూర్చుంటే ఆహా ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు కూర్చొని వెళ్దాం. ఓకే రేవంత్, ఆడుకుంటున్నావా రేవంత్? మంచిగా పైకి వచ్చేసి మంచిగా ఆడుకుంటుండు. అయ్యో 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 రేవంత్ చూడండి ఎట్లా కడుతున్నాడు. హాయ్ హలో గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే వ్లాగ్స్ తీయడమే అసలు మర్చిపోయినా మొత్తం, అంటే తీయడం కుదరట్లేదు అనమాట. సో ఈరోజు అయితే వ్లాగ్ స్టార్ట్ చేసిన, ప్లీజ్ వ్లాగ్ అయితే అందరు చూడండి. సో రేవంత్ ఒక్కొక్క దగ్గర ఉంటాడు, ఒక్కొక్క దగ్గర ఉండడు. ఎందుకంటే ఇక కొన్ని కొన్ని సందర్భాలలో రేవంత్ పడుకోవడం, ఇప్పుడు పడుకున్నాడు అట్లా అనమాట. కొంచెం రేవంత్ ఉంటాడు ఉండడు. కొంచెం వ్లాగ్స్ అయితే సపోర్ట్ చేయండి, షార్ట్స్ అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you thank you so much అందరికీ. వ్లాగ్స్ మంచిగా పెట్టేదాన్ని, ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి వ్లాగ్సే అవ్వట్లేదు అస్సలు. సో వ్లాగ్స్ అయితే పెడదామని డిసైడ్ అయ్యాను. చాలామంది అడుగుతున్నారు, అక్క వ్లాగ్స్ పెట్టండి, మీరు డైలీ ఎలా స్పెండ్ చేస్తారు, రేవంత్తో ఎలా స్పెండ్ చేస్తారు, రేవంత్కి ఏం ఫుడ్ పెడతారు అనేసి వ్లాగ్స్ పెట్టండి అని అందరు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. నేనైతే వ్లాగ్స్ పెట్టాలని అయితే ట్రై చేస్తున్నా, అనుకుంటున్నా ఈరోజు నుంచి. ప్లీజ్ మీ అందరు కూడా ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే బయటికి వెళ్ళి ఏమి జాబ్ చేసుకోలేని పరిస్థితి అనమాట. ఇంకా పిల్లలతో ఇంట్లోనే ఉండి బాబుని చూసుకోవడం ఇదే సరిపోతుంది కదా. సో అలా అనమాట, కొంచెం రిలాక్సేషన్ అనమాట వ్లాగ్ ఏంటి అంటే. ఇంకా కొంచెం ఇంకోటి ఏంటి అంటే బాబుతో చాలా పని ఉంటుంది ఇంట్లో, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు. రెస్ట్ చాలా రెస్ట్ ఉంటుంది, వర్క్ చాలా తక్కువ ఉంటుంది నాకు, ఎక్కువ ఏమి ఉండదు. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మెయిడ్ని కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా వంట పని, వంట ప్రాసెస్ చాలా ఫాస్ట్గా చేసేస్తాను నేనైతే. అంటే ఆల్మోస్ట్ అందరూ ఫాస్ట్గానే చేసేస్తారు. బ్రేక్ఫాస్ట్ బాబు స్కూల్కి వెళ్ళిపోతాడు, మా సార్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా ఖాళీయే కదా. కొంచెం ఏంటి అంటే ఇప్పుడు రేవంత్ చిన్నగా ఉన్నప్పుడు వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట యూట్యూబ్లో. అంటే ఒక two years back, two and half years back చాలా బా భలే అనిపిస్తుంది ఆ ఓల్డ్ వీడియోస్ మనకు ముందు వస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్లా మెమరీస్ కూడా ఉంటాయన్న ఒక ఉద్దేశంతో వీడియోస్ చేసుకోవడం. మళ్ళీ ఏంటంటే ఇలాంటి పిల్లలు కూడా జనాలలోకి వెళ్ళాలి. ఎందుకు అంటే ఇలాంటి పిల్లలు కూడా ఉన్నారు, ఎలా ఇబ్బంది పడతారు, ఎలా ఫేస్ చేస్తున్నారు, ఇలాంటి పేరెంట్స్ ఎలా ఫేస్ చేస్తున్నారు అన్నీ కూడా తెలవాలి అందరికీ. అందుకని నేనైతే ఛానల్ పెట్టడం జరిగింది. అంతే, ఏదో దీని మీద సంపాదించాలి, దీని మీద ఎంతో రెవెన్యూ వస్తుంది. నాకైతే స్టార్టింగ్ తెలియదు, నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తుంది యూట్యూబ్ వీడియోస్ వల్ల అని చెప్పేసి నాకు తెలియదు. జస్ట్ నేను కుకింగ్ వీడియోస్, కామెడీ వీడియోస్ అవి పెట్టేది. మేము జస్ట్ ఫన్నీగా టిక్ టాక్ లాగా పెట్టేదన్నమాట నేను మా పెద్ద బాబు. రెవెన్యూ వస్తుంది అన్న సంగతి నాకు తర్వాత ఒక ఛానల్ పెట్టినాక వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అందరు చాలామంది లైవ్స్ పెడుతూ ఉంటే ఎందుకు లైవ్స్ పెడుతున్నారు అసలు ఏంటి అని కనుక్కుంటే అప్పుడు అర్థమైంది రెవెన్యూ వస్తుంది అని చెప్పేసి. అప్పుడు వాచ్ టైము, వాచ్ అవర్స్ అది గోల గోల అనమాట ఇక. సో అనుకోకుండా వాచ్ అవర్ కూడా అదంతా కంప్లీట్ అయిపోయింది, నో ప్రాబ్లం. వ్లాగ్స్ అంటే నాకు వేరే వాళ్ళ వ్లాగ్స్ చూసి చాలా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట, ఇష్టం, మనం కూడా వ్లాగ్స్ చేయాలి. ఎప్పుడైనా మనం వ్లాగ్స్ చూసుకుంటుంటే బాగా అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడు మనం ఓల్డ్ హౌస్లలో కొన్ని వ్లాగ్స్ చేసాం, కొన్ని వీడియోస్ చేసినాం, అక్కడ మెమరీస్ ఉంటాయి అన్నమాట మర్చిపోకుండా. అక్కడ ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చిన్నగా ఉండేవాడు, ఇట్లా మనము ఎంజాయ్ చేసాము, ఇలా పలానా వ్లాగ్ చేసాము, పలానాగా మాట్లాడుకున్నాము అని చేసి ఇట్లా కొన్ని కొన్ని గుర్తొస్తాయి అన్నమాట, మంచిగా అనిపిస్తుంది. అంతే, రెస్ట్ ఉంటుంది సిస్టర్. ఒక సిస్టర్ అన్నారనమాట, రెస్ట్ తీసుకోవచ్చు కదా సిస్టర్, మంచిగా బాబుతో ఎందుకు స్ట్రెయిన్ అవుతున్నారు, అని చెప్పేసి అని అంది. నో ప్రాబ్లం సిస్టర్, మాకు ఆఫ్టర్నూన్ మొత్తం ఫుల్ ఫ్రీగా ఉంటాం, మేమైతే మంచిగా రెస్ట్ తీసుకుంటాం, పడుకుంటాం. నేను రేవంత్, రేవంత్కి అయితే కంపల్సరీ పడుకోబెడతా, ఎందుకంటే నిద్ర ముఖ్యం వాళ్ళకి. రేవంత్ని కంపల్సరీ పడుకోబెడతా. మధ్యాహ్నం ఒకవేళ పడుకోకపోయినా సరే, ఇగో ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం పడుకోలేదు, వాళ్ళ అన్నయ్య హాఫ్ డే నుంచి వచ్చాడు కదా, ఇక ఆడుకున్నాడు. వాళ్ళ అన్నయ్య ట్యూషన్ పోగానే పడుకోబెట్టేసిన. నిద్ర ముఖ్యం, రెస్ట్ కంపల్సరీ ఉంటుంది, అట్లా ఏం లేదు sister. Just memories and time pass. And ఇంకోటి ఏంటి అంటే ఇలాంటి పిల్లలు కూడా ఉన్నారు. కొంతమంది మంచిగా ఉన్న పిల్లల్ని పేరెంట్స్ భరించలేరు, కొంచెం అల్లరి చేసినా భరించలేరు, కొంచెం వాళ్ళకు కొద్దిగా ఫీవర్ వచ్చినా భరించలేరు, కొంచెం పిల్లలు ఏదైనా ఇబ్బంది పడ్డా భరించలేరు, అల్లరి భరించలేరు. అట్లా మంచిగా ఉన్న పిల్లలతోనే మీరు అంత ఇబ్బంది పడితే మరి ఈ ఈ పిల్లలతో మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం, ఎంత బాధపడుతున్నాం అనేది కూడా జనాలకు కొంతమందికి తెలవాలి. అలా అని కూడా కొంచెం ఉంది మాకు, మా లాంటి పేరెంట్స్కి చాలామందికి ఉంటాయి. ఇలాంటి పిల్లల్ని కూడా చూడాలి సమాజం అని చెప్పేసి మేమైతే ఛానల్ పెట్టడం జరిగింది. ఓకేనా? అంతే, అంతకు మించి యూట్యూబ్ నుంచి ఏదో సంపాదించాలి, ఇల్లు కొనాలి, ఇంకేదో చేసేయాలి అని అయితే కాదు. ఓకేనా? మేము అందుకే పెద్దగా పట్టించుకోను. వ్యూస్ వస్తే వచ్చినా లేకపోతే లేదు, చూసిన వాళ్ళ వరకే చూస్తారు. ఓకే, రెవెన్యూ వస్తుందా, రెవెన్యూ గురించి నేను అస్సలు ఆలోచించాను, రెవెన్యూ గురించి నేను అస్సలు ఆలోచించను. కాకపోతే వ్యూస్ వెళ్ళాలి, ఎందుకంటే ఇంకా జనాలలోకి వెళ్ళాలి అని ఒక చిన్న ఆశ మాత్రం అంతే. సో అదనమాట. ఇంకా ఏం చెప్పాలనుకున్నా ఇంకేం లేదు అంతే. సో వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేసిన, ప్లీజ్ మీరందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి, రేవంత్కి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much. Video skip చేయకుండా చివరి వరకు చూడండి. లేదు మీకు ఫోన్ పట్టుకున్న తర్వాత ఏదైనా పని పడింది అంటే మాత్రం ప్లీజ్ కొంచెం పక్కన పెట్టేసేయండి. మీరు మధ్యలో ఆపేసారనుకోండి అది వ్యూ డ్యూరేషన్ తగ్గిపోయి యూట్యూబ్ రికమెండ్ చెయ్యట్లేదు అనమాట. సో కొంచెం మీరు పనిలో ఒకవేళ ఏమైనా పని ఉన్నా ఏదైనా అయినా కూడా పక్కన పెట్టేసేయండి, తర్వాత మళ్ళీ చూస్తే చూడండి, లేకపోతే లేదు తిరిగ్గా అట్లా అనమాట. మీరు మధ్యలోనే వన్ టూ మినిట్స్కి ఆపేసారనుకోండి అది ఇక వ్యూ డ్యూరేషన్ తగ్గి రికమెండ్ చేయట్లేదు అనమాట అట్లా. సో స్కిప్ చేయకుండా వీడియోస్ అయితే చూసి ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. ఇంకా ఎలా చేయాలి, ఇంకా ఏమైనా మీరు ఐడియాస్ ఇవ్వండి, నాకు కొంచెం ఐడియా చాలా తక్కువ, ఏ వీడియోస్ ఎలా చేయాలి ఏంటి అనేది, ఏ వీడియోస్ ఎలా చేయాలి ఏంటి అనేది మీరు కొంచెం నాకు ఐడియా చేయండి. బాబుతో రేవంత్తో ఎలా వీడియోస్ చేయాలి అనేది మీరు కొంచెం నాకు కొంచెం ఐడియా ఇవ్వండి, హెల్ప్ చేయండి. ఓకేనా? Thank you so much. Video మొత్తం చివరి వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఓకేనా? ఇలాగే ఆదరించండి. ఓకేనా? Thank you, bye bye.